హాయ్ అండి, hello, welcome back to my channel. నేను మీ శ్రీదేవి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. సో ఈరోజు వచ్చేసి నేను ఒక మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. ఇది వచ్చేసి నన్ను సబ్స్క్రైబర్స్ రిక్వెస్ట్ అడిగిన రెసిపీ అండి. సో వాళ్ళందరి కోసం నేను ఈ రెసిపీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. సో ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూసేసండి. ఎప్పుడూ చేసినట్టు కాకుండా ఇలా కొత్తగా అయితే ట్రై చేశాను. చా టేస్ట్ అయితే అద్దరిపోయింది. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అన్నట్టు ఫ్రెండ్స్, ఒక లైక్ అయితే చేయండి వీడియోకి. ఇప్పుడైతే నేను ఒక కేజీ చికెన్ తీసుకున్నాను. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే చూపిస్తున్నాను. మీడియం సైజ్ ఆనియన్స్ అయితే ఇట్లా చిన్న చిన్న ముక్కల కింద అయితే కట్ చేసుకున్నాను. ఒక ఫోర్ అయితే ఆనియన్స్. దానికి మెయిన్ మామిడికాయ అయితే ఉండాలండి ఈ కర్రీకి. ఇంకా చికెన్ అయితే కేజీ చికెన్ కదా, నేను పసుపు ఉప్పు వేసేసి శుభ్రంగా కడిగేసుకొని పక్కన పెట్టుకొని ఉంచుకుంటున్నానండి. పసుపు ఉప్పు వేసి నానబెట్టాను ఒక హాఫ్ అన్ అవర్. మనకి మెత్తగా ముక్క అనేది జ్యూసీగా మెత్తగా అయితే తొందరగా కుక్ అవుతుంది, చాలా బాగుంటుంది. మనకి ఇలా ఉప్పు నీళ్ళలో నానబెట్టడం వల్ల చికెన్ అనేది చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకైతే ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా. ఇప్పుడు నేనైతే మరొక బాండీ పెట్టుకున్నాను. బాండీలో కూరకు సరిపడగా ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఇదిగోండి, ఇక్కడ ఆయిల్ అయితే ఒక ఫోర్ ఫైవ్ స్పూన్స్కి అయితే ఆయిల్ వేసాను. సన్నగా ఘాట్లు పెట్టిన మిర్చి అయితే ఇందులో ఫ్రై చేసుకుంటున్నాను. మిర్చి చిన్న చిన్న ముక్కల కంటే ఇలా వేసుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది కర్రీ. ఇక కట్ చేసిన ఆనియన్స్ని కూడా ఫ్రై చేసేసుకుంటున్నాను. అలాగే ఒక స్పూన్కి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా యాడ్ చేస్తున్నాను. మనం అప్పటికప్పుడు దంచుకున్న అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే కూర అనేది టేస్ట్గా ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టి నిల్వ ఉంచిన అల్లం పేస్ట్ కంటే అప్పటికప్పుడు ఫ్రెష్గా దంచుకుని వేసుకుంటేనే కూరలో నీసు కూరలో టేస్ట్ అనేది బాగుంటుంది. ఎప్పుడూ కూడా మనం ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేయటం వల్ల కూరలో మరింత టేస్ట్ అనేది వస్తుంది. ఈ టిప్ అందరికీ నచ్చింది అయితే అనుకుంటున్నాను. ఇక నేను ఆనియన్స్ తొందరగా వేగడానికి క్రిస్టల్ సాల్ట్ కూడా యాడ్ చేసేసానండి. సో చూస్తారు కదా, ఇంకా అల్లం, క్రిస్టల్ సాల్ట్, పచ్చిమిర్చి, ఆనియన్స్ దోరగా ఫ్రై అయిపోవాలి. మనం అల్లం వేయటం వల్ల, సాల్ట్ వేయడం వల్ల మనకి ఆనియన్స్ అనేవి తొందరగా మగ్గిపోతాయి. ఇదిగోండి, ఇక్కడ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నాకైతే కలర్ అయితే వచ్చేసి కదా. ఇంక నేను కడిగి పక్కన పెట్టుకుని చికెన్ అయితే ఇందులో యాడ్ చేసేసుకుంటున్నాను. ఇంకా ఈ చికెన్ని కూడా ఒకసారి మనం బాగా కలుపుకోవాలి. స ఇక చాలా అంటే చాలా బాగుంటుందండి కూర. మనం ఎప్పుడూ చేసినట్టుగా రొటీన్గా కాకుండా ఇలా వెరైటీగా చేస్తే చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. గ్రేవీ అనేది కూడా ఎక్కువగా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా అన్నీ వేసేసాం కదా, ఒక మనకి చికెన్ నుంచి వాటర్ వచ్చేంత వరకు మూత పెట్టేసి సిమ్లో పెట్టి మగ్గబెట్టేసుకోవాలండి. ఇక్కడ నాకైతే వాటర్ చూసారు కదా, చికెన్లో చాలా అయితే వచ్చింది. ఇక నేనైతే ఇక్కడ కూరకు సరిపడగా పసుపు అండ్ అలాగే కారం కూడా యాడ్ చేస్తున్నాను. ఇది నేను హోమ్ మేడ్ కారం అండి, ఇంట్లో ఆడించింది. ఇప్పుడు సమ్మర్ కదా, మనం వన్ ఇయర్కి సరిపడగా ఆడించుకుంటాం కదా. కారం ఎప్పుడూ కూడా కలర్ చేంజ్ అవ్వకుండా ఉండాలంటే మనం కారాన్ని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే చక్కగా కారం అనేది ఇప్పుడు కూడా ఇప్పుడు ఆడించినట్టే ఫ్రెష్గా కలర్ అనేది అస్సలు పోదండి. ఇంకా కారం వేసేసుకున్నాను. వాటర్ ఎలాగో వేసు చికెన్లోంచి వాటర్ వచ్చినాయి కదా, ఆ వాటర్ కూడా కొంచెం దగ్గరగా అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. ఒక టెన్ మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకోవాలండి. ఇప్పుడు మరి కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. ఈ వాటర్తోనే కాకుండా కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలి. సో చూస్తున్నారు కదా, ఇక్కడైతే చాలా వాటర్ ఉంది. నేను దానికి తగ్గట్టు కొద్దిగా అంటే చూసుకుంటూ వాటర్ అనేది యాడ్ చేశాను. యాక్చువల్గా అయితే వాటర్ వేయని అవసరం లేదు, కాకపోతే నేనైతే కొంచెం వాటర్ అనేది యాడ్ చేశాను. ఇప్పుడు మూత పెట్టేసి వాటర్ దగ్గరగా అయ్యే వరకు మనం కుక్ చేసుకోవాలి. కొంచెం వాటర్ దగ్గరగా అయ్యే వరకు కుక్ అయిందండి. ఇక్కడ నాకైతే నేను మీడియం సైజు మామిడికాయ అయితే తీసుకున్నాను. పులుపు అనేది మీ ఇష్టం, ఎక్కువ పులుపు తింటే కాయ కాయ వేసుకోవచ్చు. అంటే కొంచెం పులుపు అయితే సరిపోతుంది అనుకుంటే మాత్రం ఇలాగా తక్కువ చూసుకొని వేసుకోవాలి కాయని బట్టి. ఇలా వేసిన మామిడికాయ ముక్క మామిడికాయ ముక్కల్ని టెంకతో సహా వేసేసానండి నేనైతే, టేస్ట్ అనేది బాగుంటుందని చెప్పేసి. ఇంకా మనకి మామిడికాయ ముక్క కూడా ఉడకాలి కాబట్టి మనం ఆ పులుపు అనేది చికెన్ పీసుకి పట్టాలి కాబట్టి నేను ఇప్పుడే సగం ఉడికిన తర్వాతే వేసేసాను. ఎలాగో మసాలా కూడా యాడ్ చేసేసానండి. మసాలా కూడా చికెన్ బాగా పడుతుంది అని చెప్పేసి ఇంకా వాటర్ ఉండగానే మసాలా కూడా యాడ్ చేసేసాను. సో చూసారు కదా, మనకు కూరకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ అయితే పడిపోయాయి. ఇప్పుడు కొంచెం ఫ్లేవర్ కోసం, టేస్ట్ కోసం కరివేపాకు కూడా యాడ్ చేస్తున్నాను. కూరలో ఉన్న వాటర్ అనేది కొంచెం దగ్గరగా అయితే సరిపోతుందండి మనకి. ఇంకా కూర అయితే రెడీ అయిపోయినట్టు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరో మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను friends. Thanks for watching. Keep smile.